Telugu Desham పార్టీకి మరోసారి ఊహించని వరుస షాకులు తగులడం మొదలయ్యాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ keshineni nani పార్టీకి రాజీనామా చేస్తానని ప్రకటించి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. మరోవైపు keshineni nani బాటలో ఆయన కూతురు తెలుగుదేశం పార్టీకి తాజాగా గుడ్ బై చెప్పేశారు. keshineni swetha తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తూ అధికారికంగా ప్రకటన చేశారు. విజయవాడలోని తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఊహించని ఎదురు గాలులు వీస్తున్నాయి. keshineni nani రాజీనామా ప్రకటన అనంతరం keshineni swetha తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. శ్వేత ప్రస్తుతం విజయవాడ 11వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. keshineni nani తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్న నేపథ్యంలో తన కూతురు శ్వేత కూడా టిడిపికి గుడ్ బై చెబుతూ నాన్నకు అవమానిస్తారా అంటూ ఆగ్రహించారట. ఈరోజు ఉదయం 10:30 మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో శ్వేత తన రాజీనామా పత్రాన్ని అందజేశారు. కార్పొరేటర్ పదవితో పాటు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సైతం రాజీనామా చేసి పారేశారామె. ఇదిలా ఉండగా తండ్రి keshineni nani తన పార్టీ కార్యాలయంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ జెండాలను పీకేసినట్లు స్వయంగా ఆయనే తెలిపాడు. ఆయన తెలుగుదేశం పార్టీతో పూర్తిగా తెగదెంపులు చేసుకున్నట్లుగా అర్థమవుతుంది. చంద్రబాబు, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు, అందుకే పార్టీలో వీడిపోతున్నా అని క్లియర్ కట్గా ఆయన చెప్పడం జరిగింది. Telugu Desham Party ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ శనివారం రాత్రి కేశినేని నానితో సమావేశమై బుజ్జగించే ప్రయత్నం కూడా చేశారట. తిరుపూరు సభకు రావాలని అధిష్టానం దూతగా కోరినట్లుగా తెలుస్తుంది. అయితే ఆయన సస్సేమీరా అంటూ తిరస్కరించేశారు. ఆదివారం సైతం తన రాజీనామాపై స్పందించారు keshineni nani. రాజీనామా చేస్తామని చెప్పక ఖచ్చితంగా చేసేస్తానని స్పష్టం చేశారు. సాంకేతిక సమస్యతో రాజీనామా ఆలస్యం అవుతుందని, దానిపై ఇక చర్చించేదేమీ ఉండదని తేల్చి చెప్పాడు కేశినేని. దీన్ని బట్టి ఎంపీ కేశినేని పూర్తిగా తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెబుతూ వెళ్ళిపోవడానికి, తన ఎంపీ పదవి రాజీనామా చేయడానికి పూర్తిగా డిసైడ్ అయిపోయినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. విజయవాడ ఎంపీగానే పోటీ చేస్తానని ఆయన మరోసారి స్పష్టం చేశారు. తిరుపూరు సభలో ఇక ఆయన కోసం ఒక కుర్చీ ప్రత్యేకంగా వేసినా రాలేదు. ఏదేమైనా చంద్రబాబు గారికి ఇది పెద్ద అక్షంతలే. ఇక మొదలయ్యాయి ఆట. ఇలాంటి ఎంపీలు, ఇలాంటి ఎమ్మెల్యేలు, ఇలాంటి మాజీలు ఎంతమంది Tdp నుంచి వీడుతారో చూడండి అంటున్నారు అంతా కూడా. ycp లో ఒకరిద్దరు వీళ్ళు మనకు సెట్ గారు, వీళ్ళ గ్రాఫ్ బాలేదు అని పక్కన పెడితేనే తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు రెచ్చిపోతున్నారు. వాళ్ళను తీశారు, వీళ్ళను తీశారు, ఇక పార్టీ ఓడిపోతుందనే సంకేతాలు ఇస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ycp ఎంత బలంగా ఉందో రాబోయే ఎన్నికల రిజల్ట్సే చెబుతాయి. ఏదేమైపోయినా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న అనేక నిర్ణయాలు ఇప్పుడు వైరల్ కావచ్చు. రిజల్ట్ వచ్చాక కంగు తిని కళ్ళు బైర్లు గమ్మక తప్పని పరిస్థితి వస్తుంది. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.
జగన్ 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 జగన్.
Jagan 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 Jagan. మా గుండెల నిండుగా నువ్వే, మా పల్లెకు పండుగ నువ్వే, మా నమ్మకమే నువ్వే. జగన్ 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 జగన్.